సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు మన మంచి వీడియో, చాలా రోజులు అయిపోయింది కదా వీడియో చేసి. ఈరోజు మన మంచి వీడియో, చాడీ మాటలు చెప్పేవారిని ఏం చేయాలి అనే విషయం మీద మాట్లాడుకుందాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే, ఇంకా కథలోకి వస్తే, చాడీ మాటలు చెప్పేవారిని ఏం చేయాలి, ఇద్దరు ఫ్రెండ్స్ని విడదీసే వాళ్ళని ఏం చేయాలి కదా. ఇదేదో బాగుంది, చాలా జరుగుతూ ఉంటాయి అలాంటి మాటలు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని ఏ విధంగా మాటలు చెప్పి విడదీయాలి అని మూడో వ్యక్తి చాలా అద్భుతంగా చూస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలని. అయితే మాకు ఒక విషయం, ఇది వాస్తవంగా జరిగిన విషయం మీతో పంచుకుంటున్నాను. అందుకే మీరంతా కూడా జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాకు ఒక ఫ్రెండ్ ఉంది విజయవాడలో. ఆవిడ పేరు కూడా చెప్తాను, భయం లేదు, శ్రీలక్ష్మి అని. మేమిద్దరం ఒక 25 ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ యాక్చువల్లీ. ఒక 6 నెలలు ఒక అయిపోయింది, ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఇది అనమాట. ఒక 6 నెలలు మేమిద్దరం మాట్లాడుకోలేదు. ఎందుకు మాట్లాడుకోలేదు ఎవరికి అర్థం కాలేదు. అయితే మా ఇద్దరి మధ్య ఒక ఫ్రెండ్ ఉండింది. నా దగ్గరకు వచ్చి, అక్క అక్క అసలు నీ గురించి ఎప్పుడు అడుగుతుంది శ్రీలక్ష్మి, వాళ్ళు అంత సంపాదించేశారు, ఎలా సంపాదించేశారు అని చెప్పేశానని ఓ అడుగుతుంది నన్ను అని తన మీద నాకు బ్యాడ్గా చెప్పేది. సరే, తన దగ్గరికి వెళ్ళి, అక్క నేను ఎప్పుడు అక్క ఏదో ఒకటి అడుగుతుంది నిర్మలక్క, వాళ్ళంతా సంపాదించేశారు, వాళ్ళు ఎలా సంపాదించారు అని చెప్పి సేమ్ నాకు ఏ విధంగా అయితే చెప్పేదో ఆ విధంగా చెప్పేది. సరే, మా ఇద్దరికి మనసులో ఎప్పుడూ ఏమనుకోలేదు, ఇంకా ఇద్దరం కామ్గా అయిపోయాం. ఎందుకు అలా అడుగుతుంది తను అని నేను, తను ఎందుకు అలా అడుగుతుందని తను, ఇద్దరం మేము మనసులో పెట్టుకున్నాం. కానీ ఎప్పుడూ దాన్ని బయటపడలా. అయితే ఒకరోజు వాళ్ళ ఇంటికి నన్ను అనుకోకుండా 6 నెలల తర్వాత ఇట్లా సాయినామం పెట్టుకుందాం రావా అని తను పిలిచింది. ఏ విరోధం లేదు, గొడవలు లేవు. సరే వెళ్ళా, ఎందుకో కామ్ అయిపోయాం. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏ మనిషితో మా ఇద్దరికి చెప్పిందో ఆ మనిషి కూడా నాతో వచ్చి తీసుకెళ్ళాను. మాకు అట్లా చెప్పుద్దని తెలియదు కదా. వెళ్ళాం, చక్కగా పూజ చేసాము, అయిపోయింది. అయిన తర్వాత ఆ మరుసటి రోజు ఎందుకో మేమిద్దరం మాటల టాపిక్లో, తను వెళ్ళిపోయింది, మేమిద్దరం మాటల టాపిక్లో పుట్టపర్తి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఒకరికొకరు ట్రైన్ నుంచి బిగిన్ చేసుకుంటూ పోయాం. ఏంట్రా నువ్వు ఫోన్ చేయలేదని, నేను నువ్వేంట్రా ఫోన్ చేయలేదని తను ఇలా మాట్లాడడం అంటే, ఆ మాట సందర్భంలో నువ్వు ఇందరితో ఇలా చెప్పావంట కదా, నువ్వు ఆవిడతో ఇలా చెప్పావంట కదా అని ఇద్దరం మాట్లాడుకోవడం జరిగింది. వెంటనే అసలు మేము ఒక మంచి ఆలోచన తట్టింది. ఇది నిజమా అబద్ధమా, ఎలా నమ్ముతాం, నేనే మోసపోయి ఉండొచ్చు, తనే మోసపోయి ఉండొచ్చు అని చెప్పి మేమిద్దరం ఏం చేసామంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత, పుట్టపర్తి వెళ్ళిన తర్వాత నేను ముందు కాల్ చేసి స్పీకర్ పెట్టి ఏంట్రా ఇలా ఇలా అని జస్ట్ ఒకటి నెగిటివ్ టాపిక్ లాగా మొదలుపెట్టి చెప్తే, అవును అని మొత్తం అన్నీ చెప్తా ఉంది తన గురించి, అవతల వ్యక్తి గురించి. సరే, అవతల మళ్ళీ ఇంకొక అరగంట తర్వాత తను ఫోన్ చేసి నా గురించి చిన్న నెగిటివ్ మాట చెప్పింది. అవును నిజం అలాగా ఇలాగని మళ్ళీ చెప్తూ ఉందన్నమాట. అప్పుడు మేమిద్దరం చెప్తుంటే ఓ నవ్వుకుంటున్నాం, ఇది చూడు ఇట్లానా ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఇలా ఉంటారా జనాలు అనేసి అని మేమిద్దరం మాకు చాలా ఆశ్చర్యం కలిగిందనమాట. ఇంకా దూరంగా పెట్టాలి అలాంటి వాళ్ళని అని చెప్పేసి పక్కన పెట్టేశాం. ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నీ గురించి అలా చెప్పింది, నీ గురించి ఇలా చెప్పింది అని చెప్పేసి అని ఫ్రెండ్స్ మధ్యలో గొడవ పెట్టి అలా చూస్తూ ఉంటారు. కాబట్టి ఫ్రెండ్షిప్, నిజమైన ఫ్రెండ్స్ని ఎప్పుడూ విడదీయలేరండి. మరణం అనేది అన్న కూడా ఎవరు మనము వేరు చేయలేము మరణం నుంచి స్నేహాన్ని కూడా అని అన్నట్టు ఒక సామెత ఉంటుంది. అలాగా మన నిజమైన స్నేహాన్ని ఎవ్వరూ విడదీయలేరండి. ఇది మాత్రం అందరి జీవితాల్లో కూడా ఎప్పుడొకప్పుడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా స్నేహాన్ని మనం ఎప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఆ స్నేహం అనేది చాలా అత్యంత అద్భుతమైనది. ఆ స్నేహాన్ని ఎప్పుడూ మనం దాన్ని పోగొట్టుకోకూడదు. ఏ ఫ్రెండు ఎవరు చెప్పినా సరే మనం ఎప్పుడు నమ్మకూడదు. నాకు తెలుసులే నా ఫ్రెండ్ని గురించి అని చెప్పి మనం గొప్పగా మనం చెప్పుకోవాలి. చిన్న లీనియన్స్ ఇచ్చామంటే మన నెత్తినెక్కి తొక్కి మనాన్ని విడదీయేసి ఇంకా ఫ్రెండ్షిప్కు అర్థం లేకుండా చేస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఎవరైనా సాయిబంధువులు కావచ్చు, దత్తబంధువులు కావచ్చు, మన ఫ్రెండ్షిప్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు కళ్ళతో విన్నది కూడా ఒక్కొక్కసారి, చెవులతో విన్నది కానీ కళ్ళతో చూసింది కానీ ఏది ఒక్కోసారి నిజం కాదు. కాబట్టి స్నేహాన్ని ఎప్పుడు మనం స్నేహంగానే వాడుకుందాం. జై సద్గురు సాయినాథ్ మహారాజ్కి.